మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ స్నేహితులందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినాలని ఆశ కలిగి ఉంటుండగా వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనము. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు దేవునికి ఉన్నటువంటి ప్రత్యేకమైన కొన్ని లక్షణాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏంటి ఆయనకు ఉన్నటువంటి ప్రత్యేకత అని మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. నీవు నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు, నీవు నేను నమ్ముకున్నటువంటి దేవుడు ఎవరు అంటే కనికరము కలిగినటువంటి దేవుడు కనుక నిన్ను చేయి విడువడు. ఇంకా ఆయన గురించి మనం చూసినట్లయితే ఆయన చేయి విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయనకున్నటువంటి ప్రత్యేకమైన లక్షణాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొదటిగా ఆయనకున్నటువంటి ప్రత్యేకత కనికరము కలిగిన దేవుడు. రెండవదిగా చేయి విడువని దేవుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి అంటే, మనము ఎవరి కనికరం కోసము ఎదురు చూస్తూ ఉన్నాం, లేదా ఎవరైనా కనికరిస్తే బాను అని ఎదురు చూస్తున్నావేమో. ఈ సమయంలో దేవుడు అంటున్నాడు, యెహోవా కనికరము గల దేవుడు. ఆయన కనికరము గల దేవుడు కాబట్టి ఆయన వైపు మనము తిరిగినప్పుడు ఆయన మన పట్ల కనికరాన్ని చూపిస్తాడు. ఆయన కనికరాన్ని చూపుతూనే ఆయన మనకి సహాయము చేస్తాడు. ఆయన చెయ్యి విడువడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. ఈరోజు నా చెయ్యి ఎవరు పట్టుకుని నడిపిస్తారు, ఎవరు నాకు సహాయము చేస్తారు, ఎవరు నాకు మార్గము చూపిస్తారని ఆ ఆశతో ఎదురు చూస్తున్నవేమో. అలా ఎదురు చూసిన ప్రతిసారి నిరాశలోకి మనం వెళ్ళిపోతుంటే, అలా ఎవరు సహాయము చేస్తారనుకున్న ప్రతిసారి సహాయము చేసేవారు లేకపోతే కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు, ఆయన చేయి విడువడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి మన విశ్వాసము తెచ్చుకుని, ఈ వాక్యమును బట్టి నిరీక్షణ తెచ్చుకుని, ఈ వాక్యమందు మనము నమ్మకం ఉంచినట్లయితే ఆయన కనికరాన్ని మనము కూడా పొందుకోగలము. ఆయన మన చేయి విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన ప్రతి ఒక్కరి ఎడల కనికరం చూపిస్తున్నటువంటి దేవుడు. అయితే మన పరిస్థితులను బట్టి, మనమున్నటువంటి స్థితిని బట్టి నన్ను ఆయన కనికరించట్లేదు, లేదంటే ఆయన నాకు సహాయము చేయట్లేదని, మనము ఆయన చేయి పట్టుకుని నడిపించట్లేదు అని మనము నిరాశ పడిపోతూ ఉంటాం. ఎందుకంటే మనము ఈ లోకము వైపు చూస్తాం, శరీరానుసారంగా ఆలోచన చేస్తాం కాబట్టి ఆయన కనికరాన్ని మనము మర్చిపోతూ ఉన్నాం, ఆయన కనికరాన్ని మనం పొందుకోలేకపోతూ ఉన్నాం. కానీ ఈ సమయంలో దేవుని వాక్యమును బట్టి ధైర్యం తెచ్చుకుని మనల్ని కనికరించేటువంటి దేవుడు మనకున్నాడు, మన చెయ్యి పట్టుకునేటువంటి దేవుడు మనకున్నాడు. ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది చేయి పట్టుకుని నడిపించినటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ చెయ్యి నా చెయ్యి పట్టుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ పట్ల నా పట్ల కనికరాన్ని చూపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే మనము ఆయన యందు విశ్వాసం ఉంచేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఆయన యందు విశ్వాసం ఉంచుతామో, ఆయన యందు నమ్మకం ఉంచుతామో, ఆయన కనికరాన్ని మనము పొందుకోగలం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండము 4 అధ్యాయము 31వ వచనము, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. ఇట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.